కామారెడ్డి జిల్లా దోమకొండ శ్రీ చాముండేశ్వరి అమ్మవారి బోనాల సందర్భంగా అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించిన రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు షబ్బీర్ అలీ. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆ అమ్మవారి ఆశీస్సులు ప్రజల పట్ల ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని, ఆలయ అభివృద్ధికి తన వంతు సహకారం అందిస్తానని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ పెద్దిరెడ్డి సిద్ధారెడ్డి, ఆలయ ధర్మకర్తలు ఎల్లంపూల బోయిన రమేష్, సీతారాములు, నిమ్మలక్ష్మి, మాజీ ZPTC Teegala Tirumala Goud, PCC general secretary Indrakaran Reddy, ప్రాంతాల చైర్మన్ మద్ది చంద్రకాంత్ రెడ్డి, మండల అధ్యక్షులు అనంతరెడ్డి, సీతారామ మధు, నర్సయ్య, నల్లపు శ్రీనివాస్, తాటిపల్లి శ్రీకాంత్, వివో ప్రభు, ఆబ్రబోయిన స్వామి, డైరెక్టర్ గోపాల్ రెడ్డి, నర్సారెడ్డి, శంకర్ రెడ్డి తదితరులు, కాంగ్రెస్ నాయకులు, ఆలయ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వాళ్ళకు 201 రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు అమ్మవారి యొక్క ఆశీస్సులు.
మన దోమకొండ పాత సమితి, మరి ఇప్పుడు మండల హెడ్ క్వార్టర్లో మన మిత్రులు ఐరన్ నరసయ్య చెప్పినట్టు 42% బీసీలకు రిజర్వేషన్ రావడం ఇది ఒక చరిత్ర. మనం బీసీలు ఎన్నో సంవత్సరాల నుంచి మాకు హక్కు ఇవ్వండి, మా జనాభాలో ఇంత ఉన్నా కానీ మనకు చేయలే, మోసాలు చేసినారు కానీ మన మాట ఎవరు వినలే. ఉమ్మడి రాష్ట్రంలో 34% రిజర్వేషన్ ఉండే, 34 ఉండే. తెలంగాణ వచ్చినాక కేసీఆర్ బేస్తాడ్రా బాబు అంటే దానికి 22% చేసిండు. 33, 34 దానికి 34, 30 ఎందుకు అంటున్నా అంటే కొన్ని జనాభాలో 34, కొన్ని 33 వస్తుంది. దానికి 22కు దించిండు. దించి ఏమంటే సుప్రీంకోర్టు అన్నాడు. కానీ కాంగ్రెస్ పార్టీలో మనీ దోమకొండ కామారెడ్డి అదృష్టం, ఎందుకంటే ఈ రాష్ట్ర చరిత్ర, రాష్ట్ర ఒక భవిష్యత్తు షబ్బీర్ అలీ ఇంట్లో కర్ణాటక ముఖ్యమంత్రి, ఇప్పుడున్న సీఎం, అప్పుడు పిసిసి ప్రెసిడెంట్, అప్పుడు ఆయన సిద్ధరామయ్య గారు కర్ణాటక, మన రేవంత్ రెడ్డి గారు అండ్ మన ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీ మాణికరావు ఠాకరే గారు మా ఇంట్లోనే డ్రాఫ్ట్ అయింది. 2-3 గంటలు కూర్చొని డ్రాఫ్ట్ కంప్లీట్గా చేసుకొని లంచ్ చేసుకొని రేవంత్ రెడ్డి నామినేషన్ వేసుకొని మన స్టేడియంలో, ఇందిరాగాంధీ స్టేడియంలో ఈ అనౌన్స్మెంట్ కూడా చూడు, షబ్బీర్ అలీ ఇల్లు, ఇందిరాగాంధీ స్టేడియం అన్నీ మన కామారెడ్డిలో. మన తెలంగాణ భవిష్యత్ నిర్ణయం కామారెడ్డికి జరిగింది. అది క్రెడిట్ మనకే. కామారెడ్డి.
రేవంత్ రెడ్డి గారు అన్నారు పార్లమెంట్ ఎలక్షన్ కాగానే పెట్టాలుండే, కానీ 42 ఇస్తామన్నాం, అందు గురించి ఇంత లేట్ అయింది. ఇవాళ ఇచ్చిన మాట నిలుపుకున్నాం, 42 అయిపోయింది. మనం అసెంబ్లీలో బిల్లు పెట్టినాం, ఢిల్లీకి పంపించినాం, ఇక్కడ ఆర్డినెన్స్కు ఇచ్చినాం, గవర్నర్ రేపు ఎల్లుండి పెడతారు. దాని తర్వాత రాష్ట్రం అంతా బీసీ జనాభా ప్రకారంగా రిజర్వేషన్, మళ్ళీ ఈ రిజర్వేషన్ ఉండయి, రిజర్వేషన్ రొటేషన్ మొత్తం మారుతుంది, చేంజ్ అవుతుంది. 42% రిజర్వేషన్ చేసి దీన్ని మార్చిన తర్వాత అంటే కాంగ్రెస్ ఏది ఇస్తా అంటే మేము కొత్త రేషన్ కార్డు అన్నాం, 10 సంవత్సరాలు కేసీఆర్ ఏలే, రేపు రేషన్ కార్డు రేపటి నుంచి ఎల్లుండి నుంచి కొత్త రేషన్ కార్డు ఇవ్వబోతున్నాం. సన్న బియ్యం అన్నారు, మేము రాగానే ఇస్తా అన్నాం, మాట నిలుపుకున్నాం. ఇవాళ యావత్ రాష్ట్రంలో బీదోడు, నీ పేరమ్మా
లక్ష్మి.
లక్ష్మి సన్న బియ్యం తిరుగుతుంది, షబ్బీర్ అలీ సన్న బియ్యం,
సన్న బియ్యం
తింటున్నాం, తింటున్నాం.
ఇద్దరం ఒకటే బియ్యం, అలగలగ ఉన్నదా? లేదు.
అయ్యే ఇన్ని ఏం లే సార్ మరి.
ఇప్పుడు 3 నెలలు కలిసి వచ్చిందా?
వచ్చింది సార్, వచ్చింది.
అంబర్పేట్ ఎన్ని వచ్చింది నీకు?
3 నెలలు, 3 నెలలే వచ్చింది.
3 నెలలు అయ్యి
ఎన్ని అని మొత్తం 3 నెలలు ఎంత వచ్చింది కంప
అలా అబ్బాయి తెస్తాడు, అబ్బాయి తెస్తాడు.
6-6 కిలోలు
నేను అడగను.
అమ్మ బియ్యం ఎంత వచ్చింది మన ఇంట్లో మనకు తెలియదా?
కాదు సారు, 6 కిలోలు 6 కిలోలు 18 కిలోలు వస్తాయి ఒక్కొక్కరు.
లేదు సార్, అబ్బాయి కామారెడ్డిలో ఉంటాడు అక్కడ.
మళ్ళా రేషన్లో అప్పుడు మనుషులను కూడా పెంచినాము, ఇప్పుడు కొత్త రేషన్ కార్డు ఇస్తున్నాం. దాంతో సహా ఇందిరమ్మ ఇల్లు దోమకొండలో దాదాపు 330 ఇల్లు ఇచ్చినా ఇంకా ఇస్తా, కట్టుకోవాలా.
మాకైతే మా కార్యకర్తలకైతే ఏం లేదు సార్.
ఒక్కొక్క 1,00,000 రూపాయలు బిల్లు కూడా మ్యాక్సిమం గ్రామాల్లో వచ్చుడు మొదలు కూడా అయిపోయింది. నాకు నమ్మకం కూడా కలిగింది.
మరి ఇక
మొన్న రాగెడ్లపల్లి వాళ్ళు చెప్తున్నారు ఇప్పటికే 40 మందికి వచ్చేసింది. గూడెం సీనన్న ఏడున్నాడు, ఆయన కూడా అన్నాడు మాకు కూడా దాదాపు 40 మందికి 2 లక్షల చొప్పున కూడా వచ్చేసినాయి, డబుల్ అయింది వాళ్ళ దగ్గర స్టార్ట్.
అక్కడ ఉన్నాడు గోడేసి.
బీపేటలో 20 1 1 లాక్ ఇల్లు వచ్చినాయి.
కొంతమందికి రాలేదు సార్.
వస్తాయమ్మా. అట్లా మనకు మెయిన్ బీదోళ్ళకు ఇందిరమ్మ ఇల్లు, ఇల్లు లేని ఇల్లు, రేషన్ కార్డ్, తర్వాత సన్న బియ్యము, దాంతో సహా బస్సు 200 యూనిట్ కరెంట్ ఫ్రీ,
మూడు
గ్యాస్ కొంచెం ఇంప్లిమెంటేషన్లో వస్తుంది.
అటు ఇటు
సారు ఇది ఒకటి.
మరి ఇవి అన్ని కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ చెప్పింది.
చెప్తాను.
మేజర్గా అయితే ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు విషయంలో కానీ, సన్న బియ్యం కానీ, ఇది కానీ, విద్యార్థులకు డైట్ ఛార్జీలు 40% పెంచడం. మరి రైతు బంధు భారతదేశ చరిత్రలో 9 రోజుల్లో 9,000 కోట్లు, 9 డేస్ 9,000 క్రోర్స్ ఇచ్చిన ఘనత ఎవ్వరికి లేదు. ఏది కూడా నేను కేసీఆర్ హయాంలో చూసిన 104 డేస్, 140 డేస్ లోపల మొత్తం ఒక కిస్త్ వేసినాడు. కానీ ఇట 9 దినాలు ఎవడు వేయలే. 9 దినాలు వేసి కాంగ్రెస్ ఏంది, ఇంత అప్పులో ఉన్నా కూడా సంక్షేమ కార్యక్రమాలు ఎక్కడ ఆపుతలేము చెప్తూ, మరి ఇవాళ బీసీ నాయకులందరూ కూడా రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ గవర్నమెంట్కు నాకు సన్మానం చేసినందుకు వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు.